రీసెంట్‌గా సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం కదన్నా. ఆహ్, చాలామంది కొంతమంది ఆహ్, అక్కడ కూ- కూర్చొని అక్కడే దేవుడు వస్తుందని చెప్పేసి అనడము, ఆడవాళ్ళు కొంతమంది ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కదా అక్కడ. అమ్మవారు ఎక్కడ వస్తుంది అసలు, అమ్మవారు ఏంటి అనేది మీకు తెలుసు అసలు. అసలు ఇదంతా ఈ సోషల్ మీడియాలో వచ్చి దేవుడు చెప్పడం అనేది అంత కరెక్ట్ అంటారా అన్న?
ఇప్పుడు అమ్మ ఉంది, నాకు కూడా ఉంది. మరి అమ్మ వాళ్ళకే కాదు వచ్చేది, నాకు కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు అడుగుతావు స్నేహవి వరంగల్కి వెళ్ళి వచ్చిన జెర్సీ కూర్చో అని.
హ్మ్.
అప్పుడు నేను ఎక్కడ కూర్చోవాలి? నీకు సమస్య వస్తే నా పూజ మందిరం ఉంది.
ఆ!
నా పూజ మందిరంలో నా పూజ మందిరంలో గద్దె ఉంది.
అది. అది కావాలి మాకు క్లారిటీ. హ్మ్.
వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. నేను నేను నా నైట్ కూడా నేను వినడం జరిగింది.
హ్మ్.
మమ్మల్ని దొంగ దేవుడు అంటున్నారు, మమ్మల్ని అది అంటున్నారు. మరి అనిపించుకోవడానికి కారణం ఎవరు? అమ్మ వస్తుంది మీ ఒంటి మీద, నేను రా వస్తలేదని నేను అంటలేను. కానీ ఇంకొక రెండు మూడు ఛానళ్ళు ఇట్లనే ఊగండి, మీరు దొంగ దొంగ దేవుళ్ళు అని నేనే ప్రకటిస్తా.
హ్మ్.
అర్థమైందా? పేరు చెప్ప ఊరు చెప్ప, కానీ ఖబర్దారని చెప్తున్నా. అలా వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టడం ఏంది? మీకు అమ్మవారు వచ్చినట్టేంది? ఇప్పుడు రాదా గా ఛానల్లో వచ్చింది కదా, ఈ ఛానల్ మా ఛానల్లో ఎందుకు రాదు?
అన్న చివరిగా ఒక ప్రశ్న. అది నా చాలా ఉన్నాయి డౌట్స్ ఇంకా క్లియర్ చేసుకోండి. ఇంకా మీతో ముందు ముందు ప్రయాణం చాలా చేయాలి మీతో పాటు. అండ్ చాలా మందికి ఈ యొక్క ప్రశ్న అనేది చాలా మిగిలిపోయింది. అది ఎందుకంటే రీసెంట్‌గా సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం కదన్నా. ఆహ్, చాలామంది కొంతమంది ఆహ్, అక్కడ కూ- కూర్చొని అక్కడే దేవుడు వస్తుందని చెప్పేసి అనడము, ఆడవాళ్ళు కొంతమంది ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కదా అక్కడ. అక్కడే అంటే కూర్చునే ప్లేస్‌లో అమ్మవారు రావడం అనేది అయితే మాకు ఎందుకో మేము చూస్తూ ఉంటాం కదా, మాకంత అది తెలియదు మాకు. అది జోగిని శివశక్తులు అనేది నిత్యం అమ్మవారి సేవలోనే ఉంటారు. అమ్మవారు ఎక్కడ వస్తుంది అసలు, అమ్మవారు ఏంటి అనేది మీకు తెలుసు అసలు. అసలు ఇదంతా ఈ సోషల్ మీడియాలో వచ్చి దేవుడు చెప్పడం అనేది అంత కరెక్ట్ అంటారా అన్న?
అమ్మా భగవ భగవంతుని భగవంతుని స్థానం భగవంతుంది, మానవుని స్థానం మానవుంది.
అసలు వాళ్ళు అడిగే ప్రశ్న కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటా. హ్మ్. అవునన్నా.
కాబట్టి ఆమె తల్లి జగన్మాత.
హ్మ్.
సరే, పిలిస్తే పిలిచినప్పుడల్లా అమ్మ వస్తుండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే నా బిడ్డలు అనే భావనంలో ఆమె ఉంటుంది.
హ్మ్.
ఆమె నువ్వు కష్టముల విలువు, సుఖముల విలువు అది ఓకే.
హ్మ్. హ్మ్.
నువ్వు పలానా ఫేమ్ కాడానికో, లేకపోతే ఇంకో ఏదో కాడానికో, లేకపోతే పలానా ఛానల్లో ఊతే రేపు నాకు పబ్లిక్ వస్తారు, నా నెంబర్ తీసుకుంటారు అనడానికో అలా నువ్వు యూజ్ చేసుకుంటే బాగుంది.
హ్మ్.
దుష్ట సంహారణం శిష్ట రక్షణ చేసే జగన్మాత నీకు ఒక ఆయుధం ఇచ్చింది అనుకో, నువ్వు ఇరవై నాలుగు గంటలు నువ్వు అది యూజ్ చేస్తే దాని పవర్ ఏముంటుంది నీకు?
హ్మ్. హ్మ్. అదే.
ఆ పవర్ అయిపోయినాక అప్పుడు రాక్షసుడు వచ్చింది అనుకో, దేంతో చంపుతావు?
హ్మ్.
కాబట్టి నీకు ఒక మెరాకిల్ గల శక్తి అమ్మవారు ఇచ్చినప్పుడు అది ఎప్పుడు యూజ్ చేయాలో అప్పుడే యూజ్ చేయాలి. ఇక అమ్మవారు వచ్చేస్తుంది కదా అని నువ్వు ఏడబడతాడు ఊగితే అది నాట్ అది కరెక్ట్ అని నేను అంటలేను.
అంటే కరెక్ట్. ఆ! అదే. అదే.
నేను చెప్పే దాంట్లో అదే అర్థం చేస్తున్నా నేను. ఇప్పుడు అమ్మ ఉంది, నాకు కూడా ఉంది, మరి అమ్మ వాళ్ళకే కాదు వచ్చేది, నాకు కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు అడుగుతావు స్నేహవి వరంగల్కి వెళ్ళి వచ్చినా జరసే కూర్చో అని, అప్పుడు నేను ఏడు ఎక్కడ కూర్చోవాలి?
హ్మ్.
నీకు సమస్య వస్తే నా పూజ మందిరం ఉంది, నా పూజ మందిరంలో నా పూజ మందిరంలో గద్దె ఉంది, అమ్మవారికి ఒక గద్దె వేసినాము, మనం ఒక పీఠం పెట్టుకున్నాము.
ఆ! అది. అది కావాలి మాకు క్లారిటీ. హ్మ్. హ్మ్.
ఆ పీఠం మీద కూర్చున్నాక అమ్మవారికి ఒక పాలకాయ కొట్టినాక ఒక ప్రసాదం పెట్టినాక జపం చేసుకున్నాక అప్పుడు రా అమ్మ అంటే వస్తుంది.
హ్మ్.
ఇక పిలిస్తే వస్తుంది కదా అంటే అది దేవత కాదు, అది నీకు నీవుగా ఊగుతున్నావు తప్ప అది అమ్మవారు కాదు. ఇది ఖచ్చితంగా నాకు కూడా చాలా రోజుల నుంచి చెప్పాలని ఉంది, అది నువ్వు అడిగేసినావు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇన్ని ఇన్ని క్వశ్చన్స్ వేస్తుంది కదా, గా క్వశ్చన్ అడిగితే బాగుండని నా మదిలో అనుకుంటున్నా, అనుకో అనుకున్నంతలే నువ్వు అడిగేసినావు చాలా బాగా.
హ్మ్. ఓకే.
కానీ ఒక్కటి చెప్తున్నా, ప్లీజ్ దయచేసి భక్తులకి ఇంకోటి నేను ఇది కూడా చెప్తున్నా, నేను దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఇంటర్వ్యూలు ఇస్తున్నప్పటికీ వి సిక్స్ కానీ, టీవీ నైన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, సుమన్ ఛానల్ కానీ, ఇప్పుడు మీ ఛానల్ కానీ, ఎక్కడైనా ఎక్కడనైనా అమ్మవారిని వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు అడగలేదు, తెచ్చుకోవడానికి మేము కూడా ప్రయత్నం చేయలేదు, చేయం కూడా అట్లా.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మ స్థానం అమ్మది, అది అద్భుతమైనటువంటి స్థానం.
హ్మ్.
అది నువ్వు ఏడవార్త ఆడ నువ్వు రానిచ్చినావనుకో అంగట్ల సరుకైపోతావు.
హ్మ్.
ఎవరు ఆ వ్యక్తి అంగట్ల సరుకైతుంది.
హ్మ్.
ఇవాళ వాళ్ళే చెప్తున్నారు, నేను నేను నా నైట్ కూడా నేను వినడం జరిగింది, మమ్మల్ని దొంగ దేవుడు అంటున్నారు, మమ్మల్ని అది అంటున్నారు.
హ్మ్.
మరి అనిపించుకోవడానికి కారణం ఎవరు? మీరే.
అదే.
మీ ఇజ్జత్ మీరు తీసుకుంటుండ్రు, మీ పరువు మీరు తీసుకుంటుండ్రు. అమ్మని ఏడబడతాడ రానిచ్చేసి అమ్మ వస్తుంది మీ ఒంటి మీద, నేను రా వస్తలేదని నేను అంటలేను, కానీ ఇంకొక రెండు మూడు ఛానళ్ళు ఇట్లనే ఊగండి, మీరు దొంగ దొంగ దేవుళ్ళు అని నేనే ప్రకటిస్తా.
హ్మ్.
అర్థమైందా? పేరు చెప్ప ఊరు చెప్ప, కానీ ఖబర్దార్ అని చెప్తున్నా. అమ్మకు సంబంధించింది మీ మీ శరీరంతో మీరు ఏమన్నా బోనమెత్తుకొని ఎన్ని రకాలుగా ప్రదర్శన చూపిస్తారు, ఏ రకంగా ఆడతారు, అది అది ఎన్న తర్వాత ముచ్చట. కానీ అమ్మనే ఒంటి మీదకి వస్తున్నట్టు అక్కడ కూర్చొని మీరు దేవతల నామాలు చదవడము, అమ్మవారు వచ్చినట్టు అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోవడము, ఇప్పటిదాకా ఏం జరిగిందంటే మాకేం తెలియదు, ఇవన్నీ కూడా అవన్నీ ఫేక్. మీరు అవన్నీ చేయొద్దు. మీ మీరు మీరు చేస్తున్న వాళ్ళు మా అక్క చెల్లెళ్ళు.
సో, సోషల్ మీడియాలో
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా మర్యాదగా చెప్తున్నా, మీరు చేస్తున్నట్టు అట్లా అమ్మవారు రప్పించుకున్న వాళ్ళు కూడా ముందు మా అక్క చెల్లెళ్ళు.
హ్మ్.
మీరు మా అక్క చెల్లెళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాం మేము, మీ మీ మంచే కోరుకుంటున్నాం. మీ ఇజ్జత్ మీరు తీసుకొని బజార్లో పెట్టుకోవద్దు, మీ ఫేముల గురించి భగవంతుని వాడుకోవద్దు అని నేను మనస్ఫూర్తి చెప్తున్నా. ఇక మీరు ఎన్ని రకాల డ్యాన్సులు చేసి ఫేమస్ అవుతారు, ఇంకేం చేస్తారు? లేదంటే మీకు ప్రజలోకములకు మాకు అమ్మ వచ్చింది పంపాలంటే మీ గద్దె దగ్గరికి రమ్మని అని చెప్పండి, మీ పీఠం దగ్గరికి ఆ ఛానల్ వాళ్ళని రమ్మండి.
హ్మ్.
ఆ ఛానల్ వాళ్ళ దగ్గరికి మీరు పోయి ఎంతో మరి మంచి మంచి గుణం ఉన్న వాళ్ళు ఉంటారు, చెడు గుణం వాళ్ళు కూడా ఉంటారు. మీరు కూర్చునే కుర్చీలో, మీరు పోయి అక్కడ ఇంటర్వ్యూలు ఇచ్చే కుర్చీలో ఎంతోమంది సృష్టి ఉండి వచ్చి కూర్చున్న వాళ్ళు ఉంటారు. ఆ కుర్చీలో కొంతమంది దళిద్రులు కూర్చున్న వాళ్ళు ఉంటారు. ఒక హంతకులు ఎవరినో చంపొచ్చినటువంటి హంతకుడు కూడా కూర్చున్న అక్కడ ఇంటర్వ్యూ ఇచ్చిపోయింది ఉంటుంది. ఆ అది ఆ కుర్చీలో ఎలా వస్తుంది మీకు అమ్మవారు? నేను అడుగుతున్నా, ఎలా వస్తుంది మీకు ఆ దళిద్రమైన కుర్చీలో ఎలా వస్తుంది అమ్మవారు? మనకంటూ అమ్మవారు ఆడడానికి ఒక స్థానం ఉంది, రడివేడి మూత ఉంది, మాదిగ శబ్దం ఉంది, డప్పు శబ్దాలు ఉన్నాయి, జంబుడిక మూతలు ఉన్నాయి, ఒగ్గు పూజారుల శబ్దం ఉంది, వాళ్ళ గంటకాలతో అమ్మవారిని ఆవాహనం చేస్తారు. సరే, ఇవన్నీ లేవు, మన ఇళ్ళలో గద్దె ఉంది, మనం జగ్గు మోగిస్తాం, మనం అమ్మవారి నామం తీసుకుంటాం, ముందు అమ్మవారు వచ్చే ముందు జపం చేస్తాం, కుంకుమార్చన చేస్తాం, అమ్మవారి మంత్రం వచ్చిన రెండు మూడు శ్లోకాలు చదువుకుంటాం, ఆ తర్వాత కదా అమ్మవారు వచ్చేది. అలా ఆ వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టడం ఏంది, మీకు అమ్మవారు వచ్చినట్టేంది, ఇప్పుడు రాదా గా ఛానల్లో వచ్చింది కదా, ఈ ఛానల్ మా ఛానల్లో ఎందుకు రాదు అంటే దాన్ని వైరల్ చేసుకోవడానికి, దానికి ఒక యూస్ రావడానికి, దానికి ఒక వాళ్ళకి ఏదో రెండు మూడు లక్షలు పోతాయి, రెండు మూడు లక్షలు వీడు మీరు ఏమనుకుంటున్నారు, మాది రెండు మూడు లక్షలు పోతుంది కదా మేము ఫేమ్ అవుతున్నామని మీరు అనుకుంటున్నారు. ఆ రెండు మూడు లక్షల మందిలో ఏ పది ఐదు మందో మిమ్మల్ని మెచ్చుకుంటారు, మిగతా లక్షల జనం అంతా మీరు విమర్శకే గురవుతారు.
అవును. చాలా మంచి మాట చెప్తున్నారు.
అది గుర్తు అది గుర్తుపెట్టుకోవాలి మీరు. పైసలు వస్తుంది ఎవరికి, ఆ వీడియో వైరల్ అయితే వస్తుంది, డబ్బు ఎవరికి, వాళ్ళకు. కానీ ఇక్కడ బ్లేమ్ అవుతుంది ఎవరు, మీరు. వద్దు అలాంటి మీకు అమ్మవారు వస్తుంది, నేను వస్తా అంటలేను, వస్తుంది కదా, ఆ అమ్మవారిని మంచిగా యూజ్ చేసుకోండి, మీ భక్తికి యూజ్ చేసుకోండి. మీ ఇంట్లో కష్టాలు వచ్చినప్పుడు, ఇతరుల కష్టాలు వచ్చినప్పుడు, ఇతరులు రోడ్ల మీద ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి బాగలేదా, అడుక్కునే వాళ్ళు ఎవరన్నా బేవష్ అయిపోయారా, అప్పుడు రప్పి అమ్మవారిని రప్పించి ఇంత బండారు తెచ్చి బొట్టు పెట్టి వాళ్ళకు వాళ్ళ గురించి మనం ఉన్నాం, భక్తుల గురించి మనం ఉన్నాం, ఆపదలు సంపదలు వచ్చిన వాళ్ళ గురించి మనం ఉన్నాం, ఈ ఛానల్స్ వాళ్ళ గురించి కాదు మనం ఉన్నది, ఆ వాళ్ళ గురించి కాదు అమ్మవారు రావాల్సింది.
సూపర్.
రేపటి దినం లేదన్న నష్టం జరగబోతుంది అమ్మవారు రేపు, అంతకుముందు కరోనా వచ్చింది, మరి కరోనా వచ్చినప్పుడు ముందు ముందుకు వచ్చి చెప్పుకోవాలి, అది మనం చేయాల్సింది. ముందు ముందు చెప్పుకొని ముందు ముందు ఆపద నుంచి మనం ప్రజలోకాన్ని కాపాడాలి, అప్పుడే అమ్మ అంటారు. మీరు ఏ ఛానల్లో పడితే ఛానల్లో ఊక్కుంటూ పోతే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా మీ నోరుతోనే అంటున్నారు కదా, నేను నిన్న నైటే విన్నాను వీడియోలలో, మమ్మల్ని ఫేక్ అంటున్నారు, మమ్మల్ని దొంగ దేవుడు అంటున్నారు అంటే ఖచ్చితంగా rakesh bonam కూడా తెలియజేస్తుండు, మిగతా ప్రజలోకం అందరూ కూడా అదే అనాల. ఎవరు చేసినా తప్పు, నేను చేసినా ఎవరు చేసినా ఖచ్చితంగా మాత్రం దొంగ దేవుడు ఛానల్స్లలో వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊగిన ప్రతి ఒక్కరిని మీరు దొంగ దేవుడని మాత్రమే అనాలని నేను భక్తులకు కూడా కరాఖండిగా చెప్తున్నా. ఇక మీద ఈ ధైర్యం ఎవ్వరు చేయొద్దు. ఇంకోటి కూడా చెప్తున్నా, ఎవరైనా షార్ట్ ఫిలిమ్స్ కానీ షార్ట్ వీడియోస్ కానీ తీస్తున్నటువంటి వాళ్ళు షార్ట్ సినిమాని కూడా తీస్తుంటారు, వాళ్ళు ఊగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా శివశక్తులందరూ ఖండించాలా. వాళ్ళు ఒకరు చేస్తుంటే ఇంకా ఏ మేము కూడా చేస్తాం మేము కూడా చేస్తామని చేస్తున్నారు చాలామంది ఎక్కిరించే వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ధర్మం ఉంది అని, ఈ సనాతన ధర్మం ఉందని, దేవుని పూజలు ఇంతవరకు అని కొందరు వాదిస్తే, కొందరు దాన్ని ఖండించే వాళ్ళు కూడా హేతువాదులు ఉంటారు. వాళ్ళందరం కూడా మనం చులకనైతాం.
కాబట్టి మనం ఏమంటలేమంటే నార్మల్గా బోనాలు పెట్టేసుకొని ఊగడము, నార్మల్గా సింగర్స్ కూడా గవల దర్శనాలు వేసుకొని ఊగడము, ఆడడం ఇలాంటివి కూడా కొన్ని చేస్తున్నారు. ఆ మధ్యలో కూడా చాలా వైరల్ అయ్యింది. కాబట్టి ఎవ్వరు కూడా గవల దర్శనాలు వేసుకోవద్దు, ఇరగోలలు వేసుకోవద్దు. అవి మా మా హక్కుదారది. మన హక్కుదారిని మనం కాపాడుకోకపోతే ఇంకా అప్పుడు నార్మల్ పీపుల్సే గవ్వలు, నిమ్మకాయల దండలు, పూలదండలు, ఇరగోలలు పట్టుకొని, యాపాకులు పట్టుకొని ఊగుతారు. మనకు వచ్చే బోనం ఆర్డర్లు కానీ దేవుళ్ళ గల ఆర్డర్లు రా, వాళ్ళే పండుగలు చేసుకుంటారు, వాళ్ళే బోనాలు ఎత్తుకుంటారు. మనం గప్చుగా ఒక మూల కూర్చోవాలి మనకి. కాబట్టి మనం ధర్మం గురించి ఉన్నాం, లోక కళ్యాణం గురించి ఉన్నాం, పండుగల పబ్బాల గురించి మనం ఉన్నాం. కాబట్టి ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా మన వృత్తి ఏదైతే అమ్మవారు కళ్యాణాలు చేస్తామో, దేవుని లగ్గాలు చేస్తామో, బోనాలు తీస్తామో, మన కుదారిని ఇంకోటి అమ్మవారిని ఎక్కిరించినట్టుగా ఎవరు చేసినా వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కానీ మనం వాళ్ళని ఖండించాలి. వాళ్ళకు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మనం ఒక పది ఇరవై మంది శివశక్తుల వెళ్ళి ఇట్లా చేయొద్దమ్మా, ఇది తప్పమ్మా, ఇంకొకసారి మీరు చేయొద్దని చెప్తే వాళ్ళని ఖండించినట్టుంటుంది. చేసే వాళ్ళని కూడా ఇతరులకు కూడా తెలుస్తుంది కదా, ఈ వీళ్ళని ఖండించిరట, రేపు మనం చేయొద్దు, మనం కూడా ఖండిస్తారు వీళ్ళు. మనం ఎంత మంచి పెద్ద వీడియో తీసినా మన వీడియో డిలీట్ చేయించేస్తారు వాళ్ళని. ఇతరులకు కూడా భయం ఉంటుంది, చెయ్యరు. మనమే అమ్మవారు వచ్చిన వాళ్ళే మనమే అట్లా చేసుకుంటూ పోతే ఎక్కిరించే వాళ్ళకు మనము ఎక్కిరించండి అమ్మా అని మనం చెప్తున్నట్టుగా ఉన్నది. ఈ ఇలా చేయడం నాకైతే ఖచ్చితంగా నచ్చలేదు. ఈ విషయం నేను ఎప్పుడూ మాట్లాడదాం అనుకున్నా, స్నేహ చెల్లెలే ఆ విషయాన్ని ముందుకు తీసుకొచ్చింది.
Thanks అన్న. Thank you.
ఖచ్చితంగా thank you thank you ఈ విషయం అడిగినందుకు.
అంటే ఆహ్, అంటే నేను ఎందుకు అడిగానంటే చాలా వరకి ఒక జోగిని శివశక్తులకు అనే వారికి ఒక సాంప్రదాయం అనేది, కొన్ని కట్టుబాట్లు, కొన్ని విధి విధానాలు ఉంటాయి. వాళ్ళకి అందరం రెస్పెక్ట్ ఇస్తాం. అంటే యాజ్ ఎ ట్రాన్స్జెండర్ ట్రాన్స్ ఉమెన్స్‌గా మేము రెస్పెక్ట్ ఇస్తాము. చూసే ప్రజలందరూ కూడా రెస్పెక్ట్ ఇస్తాము జోగిని శివశక్తులకి. సో అట్లాంటి దాన్ని కొన్ని చోట్ల జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు నేను ముందు దానికి మంచి clarification ఇచ్చి
నన్ను V six V six interview జరిగేటప్పుడు కూడా అక్కగారు అయినటువంటి చంద్రవ్వ అక్కగారు కూడా అడగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
నాకు రెండు ముచ్చట్లు చెప్తావా తమ్మి అమ్మని పిలిపించి అంటే, అమ్మకు ఒక గద్దె ఉంది, ఒక పూజ ఏర్పాటు అంటే ఒక పీఠం ఉంది, ఆ పీఠం దగ్గరికి వస్తే అని.
అది. అది మీలాంటి వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి మీరు అట్లా క్లియర్ చేసుకోగలిగారు.
ఇప్పుడు నార్మల్ సోషల్ మీడియా అంటే చిన్న చిన్నవి చిల్లా చిత్కాయి, కానీ సోషల్ మీడియా అది ఏదైతే వి సిక్స్ టీవీ అంటే చాలా పెద్దది.
అవును.
ఇంకోటి లైవ్ నేను మాట్లాడుతున్నప్పుడు లైవ్ ఇస్తున్నారు.
అవును.
మరి ఆ పని మీరు చేసిన పని మేము ఎందుకు చేయలేదంటే చెయ్యొద్దు, చెయ్యొద్దనే చెయ్యొద్దు అని చెప్తున్నా.
అక్కడే అర్థం అక్కడే క్లారిఫికేషన్ అర్థమైపోయిందన్న వాళ్ళకి.
ఇన్ని వందల ఛానళ్ళు సోషల్ మీడియా కొన్ని వందల దానికి నేను ఇంటర్వ్యూలు ఇచ్చిన, నేను టీవీ నైన్, వి సిక్స్ అలాంటి టీవీ ఫైవ్ ఇలాంటి ఛానల్స్, హిందూ ధర్మం ఛానల్ కానీ సుమన్ ఛానల్స్ వాళ్ళు కూడా ఎంతమంది వచ్చినా కూడా మేము ఎందుకు ఆ పని చేయలేదు అంటే చెయ్యొద్దు, అది నీ ఇజ్జతు నువ్వు తీసుకుంటున్నట్లయితుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఈ యొక్క స్నేహ ఛానల్ వల్ల కూడా నేను ఈ ప్రజలోకానికి అమ్మ ముద్దు బిడ్డలందరికీ నేను తెలియజేస్తున్నా.
Thanks అన్న. Thank you so much అన్న. నిజంగా చాలా సేపటి నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. చాలా ప్రశ్నలు అడిగాను. సో అన్న కూడా క్లియర్‌గా వివరంగా చెప్పారు. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you so much అన్న. నువ్వు నిజంగా ఆహ్, హ్యాట్సాప్ చెప్పాలి. చాలా ఓపికతో మా కోసం టైం ఇచ్చి ఆహ్, శివశక్తి యొక్క జీవన విధానము, జోగిని లైఫ్ స్టైల్ గురించి కానీ అండ్ చాలా డౌట్స్ క్లారిఫికేషన్ చేశారు మీరు. And thank you so much అన్న. ఆహ్, మీ యొక్క బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. అదే విధంగా మా సబ్స్క్రైబర్స్‌కి మీ ఆశీస్సులు అంతా ఉండాలని చెప్పేసని మీరు దీవించారు. అండ్ ఎప్పుడు కూడా మీ బ్లెస్సింగ్స్ మా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
మీ ఛానల్ కూడా దినదిన అభివృద్ధి చెందాలి. ఇంకోటి స్నేహ దగ్గర నాకు నచ్చింది ఏంది అంటే, ఇప్పుడు ఈ కలియుగములో ఓర్వంతనం ఎక్కువైపోతుంది. ఇంటి పక్కను చూసి వీడు ఓర్వకపోవడం, వీడిని చూసి వాళ్ళు ఓర్వకపోవడం, అట్లా కాకుండా ఎక్కడెక్కడనో ఆంధ్రలో కానీ, ఎక్కడనో ఖమ్మమో లేకపోతే తెలంగాణలో ఆంధ్రలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ తెచ్చి పలానా వాళ్ళకి ఈ సమస్య, పలానా ఎందుకు నువ్వు ఇట్లా అయినావు అని ప్రతి ఒక్కరిని తెచ్చి తన ఛానల్లో చాలా అద్భుతంగా వాళ్ళ వాళ్ళ బాధల్ని, వాళ్ళ కష్టాలని, వాళ్ళ కష్ట సుఖాలని చూపిస్తూ, ఏ వీళ్ళతో మనకేం సంబంధం, ఆ కమ్యూనిటీతో మనకేం సంబంధం అనకుండా అది జోగిని కానీ, గేస్ కానీ, లేకపోతే జో శివశక్తులు కానీ, వాళ్ళ కమ్యూనిటీ కానీ, వాళ్ళ జో మన థర్డ్ జెండర్లో ఎలా మురిగిమాత పూజ అవుతుంది, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ముందుకు తీసుకొచ్చి ఒక గౌరవాన్ని, ఒక విలువని వాళ్ళ కమ్యూనిటీ మెంబర్స్కి కూడా తెచ్చి అసలు ఎంత అద్భుతంగా ఫిలిం ఇండస్ట్రీ వరకు ఎదిగి అలా సుమక్క గారంటే కూడా మాకు చాలా ఇష్టం. యాంకరింగ్లలో అందరు యాంకర్లలో నాకు సుమక్క అంటే చాలా ఇష్టం. సుమక్క గారి దగ్గర కూడా నువ్వు చాలా గొప్ప గొప్ప మాటలు వచ్చినాయి మీ నోట నీ గురించి.
అవును.
అలా ఒక థర్డ్ జెండర్లో ఉండి ఏ నేను ఇంతే, నా బతికే ఇంత, దేవుడు మమ్మల్ని ఇట్లనే సృష్టించిండని ఆ మురుగు పెంటల్లో పడేసినట్టు ఉంటే బయటికి రారు ఎవరైనా కూడా.
అవును.
నేను ఒక మహిళను, నేను ఒక అమ్మవారు ముద్దు బిడ్డను అనుకుంటూ మంచిగా మీ అమ్మ నాన్నకి కానీ మిగతా వాళ్ళందరికీ ఒక మీ కమ్యూనిటీ మెంబర్లకు కూడా అందరికీ ఒక విలువ గౌరవాలు తెచ్చినావు. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో అవార్డులు తీసుకున్నావు, పెద్ద పెద్ద వాళ్ళ నోటితోని మంచి మంచి గొప్ప మాటలు విన్న నేను.
Thanks అన్న. <chuckles>
కాబట్టి నేను కూడా మీరు అడిగితే అందుకే ఇంటర్వ్యూ ఇవ్వడానికి అందుకే ముందుకు వచ్చి ఇప్పటివరకైతే టీవీ ఛానల్స్ వాళ్ళకి, సోషల్ మీడియాకి, మంచి మంచి ఛానళ్ళకి ఇవ్వడం జరిగింది.
Thank you.
అందులో చాలా మంచి ఛానల్ మీది కూడా. కాబట్టి దినదిన అభివృద్ధి చెందుతూనే ఉండాలి.
Thank you.
నీ వెనుక ఉన్న టీం నీకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఎనలేని భాగ్యాలతో తూగాలని మనస్ఫూర్తి నీ కమిటీ మెంబర్స్ ఎవరెవరైతే ఉన్నారో థర్డ్ జెండర్స్ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Thank thank you అన్న.
మీరందరూ బాగుండాలి, మీ అందరి దాంట్లో మేము కూడా బాగుండాలి, మా కుటుంబ సభ్యులందరూ బాగుండాలి. అలా మీరు కూడా బ్లెస్సింగ్స్ చేస్తూనే ఉంటారు. మేము బాగుండాలని చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న. శరణార్థి అన్న.
శరణార్థి.